ధర్మం వేరు, మతం వేరు.
సో అదే
ధర్మానికి అర్థం కూడా తెలియని వాళ్ళు మాది ధర్మాన్ని వేస్తున్నారు. అదే పిచ్చి కాకపోతే బ్లడ్ బ్లడ్ ఎలా క్లీన్ చేస్తుంది? ఎవరైనా అది చిన్న పిల్లల్ని అడిగితే ఎవరే సబ్బు క్లీన్ చేస్తుందా, బ్లడ్ క్లీన్ చేస్తుందా? పైగా ఎప్పుడో చనిపోయిన వాడు బ్లడ్ అట.
ఉమ్.
అది కూడా రాజద్రోహం కింద శిక్షించబడిన వాడిని హైలైట్ చేసి ఒక స్టోరీ నల్లారు. ఇవన్నీ కథలమ్మా, ఎవరు నమ్ముతారో నమ్మండి, మీరు ఇష్టం.
సరే, ఇవి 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 మనకు
పాపుల రక్ష కూడా అన్నాడు. పాపుల ఎవరైనా పాపులు రక్షిస్తారా? గవర్నమెంట్ రక్షిస్తుందా? పాపం చేసిన శిక్షిస్తుందా?
శిక్షిస్తుంది,
మీ ఇంట్లో పాపం చేస్తే నిన్ను రక్షిస్తారా, శిక్షిస్తారా?
శిక్షిస్తారు.
మరి సామాన్య ధర్మం నీకు తెలిసినది వాడికి తెలియలేదంటే.
ప్రియమైన దేవుని పిల్లారా, ఇందాక చూసినటువంటి వీడియోలో ఒక తన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము గురించి, అలాగే ఆయన శిలువ మరణము గురించినటువంటి విషయాలు అవగాహన లేని వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము పాపము నుండి ఎలా పరిశుద్ధపరుస్తుందంటే, పాపానికి మరి పెనాల్టీగా యేసు ప్రభువారి యొక్క రక్తం అనేది చిందించబడింది. ఆయన రక్తము ఎవరైతే మనం యేసు రక్తమే జయమని లేక ఆయన రక్తమును స్మరించడం ద్వారా, ఆయన శరీర రక్తము మనం తీసుకోవడం ద్వారా మనలో ఉన్న పాప నైజం అనేది నశిస్తుంది. ఎలా అయితే మెడిసిన్ తీసుకుంటే రోగము నశిస్తుందో, రోగనిరోధక శక్తి పెరుగుతుందో, అలాగని ప్రభు సంస్కార భోజనం అనేది ఇవ్వబడుతుంది. కనుక పూర్తిగా అజ్ఞాని మాట్లాడుతున్నట్టుగా ఆ యొక్క వ్యక్తి మాట్లాడుతున్నాడు. కనుక క్రీస్తు వచ్చింది మనల్ని రక్షించడం కొరకే. అలాగనే మరి మొదటి విషయంలో మనం చూస్తే, యేసునందు విశ్వసించిన వాడు అన్నిటికీ చనిపోడు, చనిపోయిన తిరిగి లేపబడతారు. అయితే ప్రభువు చెప్పినటువంటి మాట ప్రకారం ఎవరైతే నడవరో, ఆయన ఆజ్ఞ యందు నిలవరో, ఆయన ఆజ్ఞను అనుసరించి నడవరో ప్రతి ఒక్కరికి కూడా మరి ఆత్మీయమైనటువంటి రెండవ మరణం ఉంది. అదే అగ్నిగుండంలో వేయబడతారు. కనుక ఎవరైతే ఇచ్చినటువంటి ఛాన్స్ని సద్వినియోగం పరుచుకొని వారు మారుమనసు పొందుతారో వారు అగ్నిగుండం నుంచి తప్పించుకుంటారు. ఎవరైతే మరి మారు మనసు పొందరో, జీవగ్రంథంలో వారి పేర్లు ఉండవు, వారు ఖచ్చితంగా నరక అగ్నిగుండంలో వేయబడతారు. కనుక అందరూ జాగ్రత్తగా ఉండండి.